Hi hello welcome to Warangal travel by channel. ప్రస్తుతానికైతే నేనైతే మా అడవి లోపలికైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా కొంచెం అయితే కొంచెం లోపలికైతే వెళ్ళాలి. మనకు ఎదురుగా పడే గుట్ట మీదకి అయితే ఎక్కి వెళ్ళిపోవాలన్నమాట. ఆడికి వెళ్తేనే మనకు అడవిలో దొరికే పండ్లు అన్నది మీకు ఒక చెట్టు అయితే చూపిస్తాను. ఆ చెట్టు పండ్లు ఇంతకుముందుకు మీరు ఎవరైనా తిన్న వాళ్ళు ఉంటే ఖచ్చితం కింద కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఆ పండ్లు వచ్చేసి అయితే అయితే చిట్టముట్టకాయలు అంటారు. కొన్ని ఏరియాలలో అడవి తురికి పండ్లు అంటారు, కొన్ని ఏరియాలో అడవి జామ పండ్లు అంటారు, కొన్ని ఏరియాలో పటపటకాయలు అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరు పెట్టి అయితే పిలుస్తారు ఫ్రెండ్స్. ఆ పండ్లను అయితే మీ అందరికైతే చూపిద్దాం అనుకుంటున్నా. మీరు ఎవరైనా ఆ పండ్లు తిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కింద ఖచ్చితంగా అయితే కామెంట్లు అయితే పెట్టండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే అంతరించిపోతున్న పండ్లలో ఆ పండ్లు కూడా ఒకటే అన్నమాట. organic fruits అన్నారు, ఆర్గానిక్ పండ్లు అనుకోండి మీరు కూడా. ఎందుకంటే ప్రస్తుతానికైతే అలాంటి పండ్లు అయితే దొరకడం అయితే లేదు. ఎందుకంటే ఆ చెట్లు మొత్తం అంతరించిపోతున్నాయి. ఇక్కడ లోకల్లో తిరిగే మేకలు కాసే వాళ్ళు, గొర్రెలు కాసే వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేకలు గొర్రెలు తింటే అన్న ఉద్దేశం మీద ఆ చెట్టును అయితే నరికేసి వాటికి ఆహారంగా అయితే పెట్టడం జరుగుతుంది అన్నమాట. దానివల్ల ఆ చెట్లు మొత్తం టోటల్ అయితే అంతరించిపోతున్నాయి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే నేనైతే గుట్ట మీదకి అయితే వచ్చేసాను. ఇక్కడ ఒక చెట్టు ఉంది కానీ ఆ చెట్టుకి అయితే పెద్ద ఫ్రెండ్స్ పండ్లు ఏం లేవు ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే ఆ చెట్టు కాయలు మాత్రం ఒక్కొక్కటి ఒక్కొక్క తీరైతే ఉంటే ఒకటి చిన్నగా ఉంటుంది, ఒకటి పెద్దగా ఉంటుంది కాయ వచ్చేసి. ఇంకా ఫ్రెండ్స్ ఇక వచ్చేసి ఇదే చెట్టు అనమాట. ప్రస్తుతానికైతే ఈ చెట్టుకైతే ఎలాంటి కాయలు అయితే లేవు. మీకు అవపడుతుంది అనుకుంటా. మండలు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదే ఆ చెట్టు వచ్చేసి ఈ చెట్టు ఆకులు కూడా తినొచ్చు ఫ్రెండ్స్. కానీ మీకు చూపిస్తుంది ఏం కాదు ఫ్రెండ్స్, మంచి టేస్టీగా ఉంటుంది ఆకు కూడా. మనమైతే ఇంకో కొంచెం గుట్ట మీదకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఇక్కడైతే పండ్లు అయితే ఏం లేవు ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే గుట్ట మీదకి అయితే వచ్చేసిన పండ్లు మాత్రం ఎక్కడ దొరకట్లేదు. చెట్లు కూడా పెద్దగా ఏం లేవు. అందరైతే చెట్లు మొత్తం నరికేసి అవపడుతున్నాయి. చెట్లను చూసినా కానీ ఏ చెట్టుకు కాయలు, మళ్ళీ ఉన్న చెట్టు వస్తా కొన్ని చెట్లను నరికేసి పెట్టారు. లాస్ట్ ఇయర్ నేను రాక నేను కూడా లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు కొన్ని చెట్లు ఉండే కానీ ఈ ఇయర్ మాత్రం ఇయర్ వచ్చినప్పుడు మాత్రం ఏం చెట్లు అయితే అవ్వట్లేదు. చూడొచ్చుగా ఫ్రెండ్స్, ఇట్లా నరికేస్తున్నారు చెట్లు అన్నింటినీ. ఇవి వచ్చేసి బిలిగి చెట్లు, మేకల కోసమే నరికేసారు ఎదవలు. మనం ఇంకో కొంచెం మీదకైతే వెళ్దాం ఫ్రెండ్స్. గుట్ట మీదకి వెళ్ళాల్సి వస్తున్నది, తడ ఆరిపోతుంది మొత్తానికైతే. ఎందుకంటే అబ్బో ఈ గుట్ట మాత్రం మనం ఎక్కలేం ఫ్రెండ్స్, ఎందుకంటే పెద్ద ఎత్తున ఉంటుంది గుట్ట. చూసారనుకుంటే కిందికి ఎంత డౌన్ అవపడుతుందో. ఈ నుంచి గో ఇంకా మీదికి ఎక్కాలి ఫ్రెండ్స్. ఎత్తు ఎట్లా పడుతుందో చూశారు కదా. ఈ పండ్ల గురించి మనం తెలుసుకోవాలన్నా చూడాలనుకున్నా కానీ మా పెద్ద గుట్ట అయితే ఎక్కాల్సిందే. పండ్ల గురించి తెలుసుకోవాలనుకుంటే మా పూర్వం మా ట్రైబల్స్ అయితే బాగా తినేవాళ్ళు ఫ్రెండ్స్. గొడ్లం బర్లం గొడ్లం కాస్తానికి వచ్చినప్పుడు టిఫిన్ బాక్సులు కూడా పెద్దగా ఏం తీసుకురాకపోయేది కదా. దానివల్ల ఏం చేసేదంటే ఈ పండ్లనే తినేది. ఇవి ఓన్లీ ఒక సీజన్కి ఒకసారి కాస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే సీజన్ సంవత్సరానికి మాత్రం ఈ చెట్టు వచ్చేసి సంవత్సరానికి ఒకసారి మాత్రమే కాస్తుంది. కాకపోతే ఏంటంటే పండ్లు మాత్రం ఇప్పుడు దొరకవు ఫ్రెండ్స్. పండ్లు వచ్చేసి ఆగస్టు నెలలో స్టార్టింగ్ నుంచే పండ్లు స్టార్ట్ అవుతాయి అన్నమాట. మళ్ళీ ఒకటే మంత్లో ఆ కాయలు కూడా అయిపోతాయి. ఎందుకంటే కోతులు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి, పండ్లు కూడా దొరకనాయి. ఇట్లా ఉన్న ఒక రెండు చెట్లకు సుద్ధా కోతులన్నీ కింద కోసేసి ఆగమాగం చేస్తున్నాయి అనమాట. ఈ కాయలు తినడం వల్ల ఏంటంటే బెనిఫిట్ ఏంటంటే బీపీ షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా వరకు తగ్గుద్దని తినేవాళ్ళు చాలామంది మా ట్రైబల్స్ తినేవాళ్ళు కూడా కొంచెం తినేవాళ్ళు కూడా చెప్పేశారు ఫ్రెండ్స్. గుట్ట మీదకి అయితే వచ్చేస్తాం, ఇంకెక్కాల మీదకి. నాయన ఈ పండ్లు మాత్రం దొరకడేమో కానీ దెబ్బకి సెలచెమటలు పుడుతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే ప్రస్తుతానికైతే ఇక్కడ ఒక చెట్టు ఉండాలి ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ అయితే నేనైతే ఇదే చెట్టు కాడికి వచ్చి అయితే పండ్లు అయితే తినేసి వెళ్ళిపోయినా. ఈ ఇయర్ అయితే ఇదే చెట్టు కాడ నా పండ్లు కాసి మరి పండ్లు ఉన్నాయో లేదో చూద్దాం.
ఈ గుట్టలో తిరగాలంటే మాత్రం మన వల్ల కాదు ఫ్రెండ్స్. బా వీడు కూడా నరికేసింది ఫ్రెండ్స్ చెట్టు అయితే. సో ఇదే పరిస్థితి అన్నమాట. పండ్ల చెట్లు ఎక్కడ పడ్డా కానీ మేకలు కాసే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ చెట్లను అయితే నరికేసి ఆ పండ్లను తింటున్నారు, లేదంటే మేకలకు. ఇగో చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ ఇయర్ ఇదే చెట్టుకు ఫుల్ పండ్లు ఉన్నాయి. నేను మామూలుగా తినలేదు, విపరీతంగా తిన్నా. ఈ ఇయర్ వచ్చేసరికి మేకలు కాసే బాడకోలు మొత్తం చెట్టు నరికేసి పడేసారు. ఇలా తయారయ్యారు అన్నమాట. అమ్మ జీవితం కింద తినే పండ్లనే చెట్లు నరుకుతారు ఫ్రెండ్స్. పనికొచ్చి పనికిరాని చెట్లను అయితే ఎవరు నరకను కూడా నరకడు. ఆ చెట్టు ఆకులు కూడా మేకలు అయితే తినవు సరిగా, తక్కువే తింటాయి. అసలే పండ్ల చెట్టు రా నాయన, చెట్లు అన్నీ అంతరించిపోతున్నాయి రా అంటే మాత్రం ఆ ఉన్న చెట్లను కూడా నరికేస్తున్నారు. మా జీవితం కింద అడవి మొత్తం తిరుగుతున్నా ఫ్రెండ్స్, ఒక్క చెట్టు అవపడట్లేదు. చెట్లన్నీ నరికేసిండు, ఉన్న చెట్లకు కాయలే ఉండట్లేదు అసలు. కాసే చెట్లన్నీ నరికేసారు. వెతుకులాడాలి, వెతుకులాడితే ఏమైనా చెట్టు దొరుకుతలేదు చూడండి ఫ్రెండ్స్. నా నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే ఎవరైనా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ ఏం ఫాలో కొట్టట్లేదు ఫ్రెండ్స్. ఆ గుట్ట ఎక్కినా ఈ గుట్ట దిగుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మన వల్ల కావట్లేదు. ఇక్కడ చెట్టు ఉంది కానీ ఈ చెట్టు కూడా కాయలు కూడా ఏం లేవు. కనీసం చూపిస్తామన్నా కానీ ఒక్క కాయ కూడా అవపడతలేదు ఫ్రెండ్స్. ఇవన్నీ చిన్న చెట్టు ఫ్రెండ్స్, ఇదే అన్నమాట చిట్టముట్ట చెట్టు. కొన్ని ఏరియాలలో అడవి జామ పండ్లు అంటారు, కొన్ని ఏరియాలలో చిట్టముట్ట కాయలు అంటారు, కొన్ని ఏరియాలలో తొర్రి పండ్లు అంటారు, కొన్ని ఏరియాలలో జా అడవి జామ పండ్లు అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరు పెట్టి అయితే పిలుస్తారు. మీ అందరి కోసం అయితే మళ్ళీ ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సేమ్ మన జామ చెట్టు లాగానే ఉంటుంది కానీ ఆకులు వచ్చేసి మాత్రం మన మన ఏంటి సపోటా పండ్ల చెట్లు లెక్క ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి ఒకసారి. మీ అందరి కోసం మళ్ళీ ఒకసారి చూపిస్తాం, మన కూడా ఇరిసి చూపిస్తా చూడండి. నన్నైతే తిట్టకండి ఫ్రెండ్స్, ఎందుకంటే చెట్లన్నీ చంపేస్తున్నారని చెప్పి నువ్వు మండలిస్తున్నావు రా ఎదవా అని తిట్టకండి, కామెంట్లు అయితే పెట్టకండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే మనం అయితే ఇంకో గుట్ట, ఈ గుట్ట ఎక్కి దిగాలి. ఈ గుట్ట దిగినామంటే మనకు కింద చిలకలు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ చిలకలలో ఏమైనా ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే మా గుట్ట మీదకి వెళ్ళి వెళ్ళిన తర్వాత లాస్ట్ ఇయర్ మా ఊరు వాళ్ళు కొత్త పూలు కొడితే అక్కడ ట్రెంచ్ పుక్కలు అయితే తీశారు ఫారెస్ట్ వాళ్ళు. ఆ సైడ్ మాత్రం ఒక రెండు మూడు చెట్లు ఉన్నాయి. ఎందుకంటే ఆ సైడ్ ఎక్కువ ఫారెస్ట్ వాళ్ళు ఉండడం వల్ల ఆ పక్క చెట్లు అయితే నరక నరకనివ్వలేదు ఎవరిని సరిగా. అటు పక్కకు మన మేకలు కాసే వాళ్ళు, గొర్రెలు కాసే వాళ్ళు కూడా ఎవరు వెళ్ళారు అన్నమాట. ఎందుకంటే ఆ పక్కకి వెళ్ళారంటే గొడ్డలు గుంజుకుంటారని వాళ్ళు భయపడి చెట్టు కూడా నరుకుతారని గొడ్డలు గుంజుకుంటారు ఫారెస్ట్ వాళ్ళు. అందుకనే వాళ్ళు ఆ పక్కకు కూడా వెళ్ళారు ఫారెస్ట్ వాళ్ళు ఉన్నారని. ప్రస్తుతానికైతే మనం అయితే ఈ గుట్ట దిగి వెళ్ళినామంటే ఖచ్చితంగా అయితే మనకు ఒక రెండు మూడు చెట్లైనా పడతాయి ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్ కిందికి అవపడుతుంది కదా, ఇగో కిందికి అయితే వెళ్ళాలి మనం. ఈ గుట్ట కిందికి దిగినామంటే ఆటోమేటిక్గా ఆ చెట్లు అయితే ఖచ్చితంగా దొరుకుతాయి. పండ్లు అయితే మనకైతే పండ్లు దొరకకపోయినా కానీ కాయలైనా కనీసం ఒక రెండు చెట్లైనా మనకు అవపడతాయి. అవపడడంతో అయితే ఆ కాయలు అయితే మీకు అయితే ప్రస్తుతానికి అయితే ఖచ్చితంగా అయితే చూపెడతాను ఫ్రెండ్స్. ఈ రోజు మాత్రం మీకు ఆ పండ్లు చూపించకుండా వెళ్ళేదే లేదు. లాస్ట్ ఇయర్ వీడియో పెట్టినప్పుడు బ్రో మీరు పండ్లు చూపించలేదు బ్రో అని పెట్టారు. ఆ దెబ్బకి ఆ వీడియోనే డిలీట్ చేశాను. ఈ ఇయర్ ఎంత కష్టమైనా పర్లేదు ఫ్రెండ్స్, ఆ పండ్లు మీకు చూపించకుండా మాత్రం గుట్ట దిగేదే లేదు. సాయంత్రం ఏడైనా పర్లేదు, ఇలా అడవి మొత్తం తిరిగినా కానీ ఖచ్చితంగా ఆ పండ్లను అయితే మీ అందరికైతే చూపిస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఫైనల్లీ ఒక చెట్టు అయితే దొరికేసింది మనకు. పండ్లు అయితే మీ అందరికైతే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అడవి జాంపళ్ళు, చిట్టముట్టకాయలు అంటారు వీటినే. ఫ్రెండ్స్ చూసేసేయండి, మీ అందరి కోసం నేను చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇవే అడవి జామ పండ్లు అంటారు, చిట్టముట్టకాయలు అంటారు, అడవి తొర్రి పండ్లు అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తారు ఫ్రెండ్స్. మీరు ఇంత ముందుకు ఎవరైనా తిన్న వాళ్ళు ఉంటే కింద ఖచ్చితంగా కామెంట్లు అయితే పెట్టండి, ఎలా టేస్ట్ ఉంటాయి అన్నది మన సబ్స్క్రైబర్ల కోసం. చూడండి ఫ్రెండ్స్, ఇగోండి చూడండి మీకోసం చూపిస్తున్నా. దీన్ని మా ఏరియాలో మాత్రం చిట్టముట్టకాయ అంటారు, మీ ఏరియాలో ఏమంటారో ఖచ్చితంగా అయితే కామెంట్లు అయితే పెట్టండి. ఫ్రెండ్స్ మీరు చెప్తే నమ్మలే కదా, అదే అన్నమాట. చూడవచ్చు, సపోర్ట్ చెట్లు లాగానే ఉంటుంది, కాకపోతే ఆకులు కొంచెం చిన్నగా ఉంటాయి, అలా ఉంటాయి అన్నమాట. మీ అందరి కోసం దాన్ని ఒకసారి కొరికి కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, లోపల ఇలా ఉంటుంది అన్నమాట, లోపల పొట్టు వస్తుందా. ఎందుకంటే ఈ సీజన్లో కాయలు మాత్రం దొరుకుతాయి ఫ్రెండ్స్, నెక్స్ట్ మంత్లో మాత్రం పండ్లు దొరుకుతాయి అన్నమాట. ఆ టైం వరకు కోతులు అవి ఇవి ఉంటాయి కదా, అవి మొత్తం చెట్టు మొత్తం ఆగం చేస్తుంటాయి అన్నమాట. మీ అందరి కోసం మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి ఒకసారి చెట్టు సేమ్ మన జామ చెట్లు అలానే ఉంటుంది, కాకపోతే ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చే అచ్చం మన జామ చెట్లానే ఉంటుంది. పండ్లు కూడా చూపిస్తాను మీకు ఒకసారి క్లోజప్లో కూడా చూడండి. దీనికి దీనికి కూడా పెద్ద ఫ్రెండ్స్ పండ్లు ఏం లేవు. కావాలంటే ఇంకో చెట్టు ఎత్తుకులాడదాం మనం. చూడండి ఫ్రెండ్స్, ఇవే అన్నమాట కాయలు వచ్చేసి. ఏం కాదు ఫ్రెండ్స్, ఇగో ఈ కాయ కొంచెం డ్యామేజ్ అయింది. దీన్ని బొర్రికాయ అంటారు మా భాషలో. దీన్ని వచ్చేసి బొర్రికాయ అంటారు. కొంచెం ఏంటంటే పొట్టు పొట్టు ఉంటుంది, మన మొసలి చర్మం లాగా బొర్రెలు బొర్రెలు ఎలా ఉంటుందో అలా ఉంటుంది అన్నమాట. బర్కులు బర్కులు అంటారు మా భాషలో చెప్పాలంటే, మా ట్రైబల్ లాంగ్వేజ్లో. ఈ చెట్టుకి అయితే పెద్ద కాయలు అయితే లేవు ఫ్రెండ్స్. కావాలంటే ఇంకో చెట్టు కూడా ఎత్తుకులాడదాం. ఆ చెట్టుకు వెళ్ళిన తర్వాత కొంచెం ఇంకా మంచిగా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇవి వచ్చి టమాటకాయలు అంటే ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే ఈ చెట్టు దగ్గర కొన్ని పండ్లే ఉన్నాయి. మనం ఇంకో కొన్ని కాయలు అయితే కోసుకుందాం. కోసుకొని అయితే కోసుకొని అయితే కోసుకుందాం. కోసుకొని తినుకుంటే అయితే వెళ్దాం ప్రస్తుతానికైతే. ఇవ్వండి ఫ్రెండ్స్, కాయలు అయితే కోసాను. కాకపోతే ఏంటంటే మీకు చెప్పొచ్చేది ఏంటంటే కాయలు అవపడంతో అయితే ఫస్ట్ అయితే తినకండి. ఎందుకంటే పచ్చికాయలు తినారంటే విపరీతం దూపు అవుతుంది, మళ్ళీ ఒకటి దూపకు తట్టుకోలేం. ఖచ్చితంగా ఈ పచ్చికాయలు తినాలని కూడా మాత్రం వాటర్ అయితే ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. ఈ ఈ కాయలు తినడం వల్ల ఏంటంటే బెనిఫిట్ ఏంటంటే బీపీ షుగర్ ఉన్న వాళ్ళకు చాలా వరకు తగ్గుద్ది అంటారు. కానీ వారికి మనకు ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు నిజం అనేది మనకైతే తెలియదు. మనం కాకపోతే ఏంటంటే మనకు అడవిలో దొరికే పండ్లు కాబట్టి మీ అందరికీ చూపిస్తామని అయితే చూపిస్తున్నా. కావాలంటే బీపీ షుగర్ కాకుండా మీరు మామూలుగా నార్మల్గా తినాలన్నా తినొచ్చు. మీ అందరికోసం అయితే ఒక కాయ తినైతే చూపిస్తా చూడండి. ఈ పచ్చికాయ ఫ్రెండ్స్, మొత్తం పచ్చిగా ఉంది. ఇది తిన్నామనుకో విపరీతం దూపు అవుతుంది. మనం అసలే అడవిలో ఉన్నాం, మన దగ్గర వాటర్ కూడా లేవు. దీన్ని వదిలేద్దాం, దీని కొరకు చూద్దాం.
ఇది కూడా సేమ్ భారీ పచ్చి కాయలు అయితే తినొద్దు అసలు, ఇంతే విపరీతం దూపు అవుతుంది. మనం అడవిలో ఉంటాం కాబట్టి వాటర్ తెచ్చుకుంటేనే తినాలి. పండుకాయలు ఏందనుకోండి ఏం కాదు, ఎన్ని కాయలు తిన్నా ఏం కాదు, మంచిగానే టేస్ట్గా ఉంటాయి, తీయగా ఉంటాయి. సేమ్ మన బెల్లం ఎలా ఉంటుందో అలానే ఉంటాయి అనమాట. ఇదిగోండి ఈ కాయ అయితే కొంచెం బెటర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే పర్లేదు. ఇది చూస్తే పచ్చిగానే ఉంది కానీ చూడండి ఒకసారి గ్రీన్నెస్ ఉంటుంది మొత్తం టోటల్. పండు మనైతే మాత్రం సేమ్ మన బెల్లం షాక్ ఎట్లుంటుందో అలా ఉంటుంది అనమాట. మంచి టేస్ట్ ఉంటాయి, తినడానికి సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు ఇది తినడం వల్ల ఏంటంటే ఈ పచ్చికాయలు తినడం వల్ల ఏంటంటే విపరీతం దూపు అవుతుంది, మనకు నేలక కూడా తిరగదు మాట్లాడదామంటే. ఆల్రెడీ నా నేలకు ఆల్రెడీ తడబడుతుంది. కానీ పండ్లు మాత్రం సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్. తినాలనుకుంటే మాత్రం కాయలు ఖచ్చితంగా తినండి, ఎందుకంటే సీజన్కి ఒక్కసారి మాత్రమే కాస్తాయి కాబట్టి ఇలాంటి కాయలు మనం ఎప్పుడు తినలేము. ఎందుకంటే అంతరించిపోతున్నాయి ఈ పండ్లు కూడా. అడవిలో ఇంకొక ఐదు ఆరు ఏళ్ళలో చెట్లు కూడా ఉండవు. ఆల్మోస్ట్ చెట్లన్నీ నరికేయడం వల్ల చెట్లు కూడా పండ్లు కూడా దొరకకుండా అయిపోతున్నాయి ఫ్రెండ్స్. మరి ఘోరంగా ఉన్నాయి ఫ్రెండ్స్, మస్తు బొగరోరు ఉన్నాయి, మన వల్ల కావట్లేదు. కానీ మీ అందరి కోసం తినేది చూపిస్తా. సూపర్ ఉన్నాయి పో. కానీ లోపల నుంచి ఒక రసం వస్తుంది ఫ్రెండ్స్, ఎలా ఉంటుంది అంటే మినిమం ఉంటుంది. ఇక్కడ ఒక చెట్టు ఉంది ఫ్రెండ్స్, మీకు ఇంకో చెట్టు చూపిస్తాను. దీనికి మాత్రం ఫుల్గా ఉన్నాయి కాయలు. చూడండి ఫ్రెండ్స్ పండ్లు ఎలా ఉన్నాయో చూసారా. ఇప్పుడు ఇది వద్దు మనకు, ఎందుకంటే ఈ కాయలు కోసినాం కానీ వేస్ట్ కోసినాం అనిపిస్తుంది నాకు కూడా. ఎందుకంటే వేరే వాళ్ళని తినడానికి కూడా పనికొచ్చు కావచ్చు. మీకు దీని కాయ ఒక చూపిస్తా. ఇది వచ్చి చిన్నగా ఉన్నాయి కానీ ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క కాయ సైజులో ఉంటాయి. సేమ్ మన మామిడి పండ్ల లాగానే ఒక చెట్టు పెద్దగా కాస్తుంది, ఒక చెట్టు చిన్నగా కాస్తుంది అనమాట. బాగా ఫ్రెండ్స్ ఇది దొరకాయలు ఫ్రెండ్స్, చూడండి ఇది దొరకాయ రెడ్ వచ్చేసింది, అంటే ఇది దొరకాయ అన్నమాట. సూపర్ టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్ ఇది అయితే. కోతినాడు తినాల్సి వస్తుంది ఆల్రెడీ. సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్ పండ్లు అయితే మాత్రం. మీరు ఎవరైనా తిన్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో కూడా పెట్టండి. ఎందుకంటే సహజంగా ఇలాంటి పండ్లు అయితే చూపించారు. ఎలాంటి పండ్లు చూపిస్తారంటే బాగా ఫేమస్ అయిన పండ్లు ఉంటాయి కదా, తినేటి ఎక్కువ శాతం మనం రెగ్యులర్గా తినే పండ్లు, ఆ పండ్లనే చూపిస్తారు. కానీ ఇలాంటి పండ్లను చూపెట్టాలంటే ఎవరికి చూపించే బుద్ధి కాదు. వాళ్ళు ఒకటి ఇంత అడవిలోకి వచ్చి వాళ్ళు చూపించాలన్నా చూపించలేరు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ నా వెనకాల చెట్టు ఇదే అన్నమాట. ఇవన్నీ పండ్లే, ఇవన్నీ మనకే ఫ్రెండ్స్, మనమే తినొచ్చు, ఫుల్గా ఎంజాయ్ చేయాలి ఫ్రెండ్స్ ఇవాళ అయితే. ఓ ఇక్కడ చెట్టు ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ చెట్టు ఉంది, మనకు రెండు చెట్లు ఒక దగ్గరే ఉన్నాయి.
ఇంకోండి చూడండి, సెకండ్ చెట్టు అంటే ఇది మూడో చెట్టు. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ పక్కకు ఫారెస్ట్ వాళ్ళు ఎక్కువ ఉంటారు, చెట్లను నరకనివ్వరు అన్నమాట. నరకనివ్వరు. నరికితే ఏంటంటే వాళ్ళ గొడ్డలు గుంజుకుంటారు, వాళ్ళ మీద కేసు రాస్తానని బెదిరిస్తారు. దానివల్ల ఏంటంటే ఫారెస్ట్ వాళ్ళ వల్ల కొంచెం టైట్ కావడం వల్ల ఇక్కడ గొర్రెలకు వచ్చే వాళ్ళు, మేకలకు వచ్చే వాళ్ళు కూడా చెట్లను నరకకుండా వదిలేసి వెళ్ళిపోయారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, మా ట్రైబల్ భాషలో చెట్లు దొరకడం ఎట్లా బతుకు తెలుసా అండ్ ఇట్లా సంతోషంగా మొత్తుకునే వాళ్ళు వేరే వాళ్ళని కూడా పిలవడానికి వస్తే ఇదే మా పిలుపు అన్నమాట. అమ్మో నాయన, సంతోషం పట్టలేక గొంతులో తిరుగుతాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే మీకైతే కొన్ని కాయలు కోసి అయితే చూపిస్తాను. ఈ చెట్టు మనకి ఎక్కేలా ఉంది. ఆ చెట్టు సన్న చెట్టు ఉందా, అవపడే చెట్టు ఇది గది ఆ చిన్న చెట్టు ఉందా అవపడేది, దాన్ని మాత్రం ఎక్కరాదు మనకి, ఎందుకంటే సన్నగా ఉంది, మనకు పంగలు ఎక్కడానికి కూడా ఛాన్స్ లేదు. ఇంకో ఈ చెట్టు ఉందా, ఇంకో ఈ చెట్టు అయితే మాత్రం మనకు అనుకూలంగా ఉంది, పంగలు పంగలు ఉంది ఎక్కడానికి. దగ్గరికి అయితే చూపిస్తాం మీ అందరికీ. ఇంకో ఈ పంగల మీదకి వెళ్ళి ఇట్లా మీదకి ఎక్కేసి కోసుకొని అయితే తిందాం. కొన్ని కాయలు అయితే కోసి చూపిస్తాం మీకు కూడా, చెట్టు ఎక్కి చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనకు మూడు చెట్లు పడే, మూడు చెట్లలో రెండు చెట్లు మాత్రం సూపర్గా ఉన్నాయి. ఈ చెట్టు కాయలు మాత్రం దూరంగా ఉన్నాయి. దీనికోసం మీకు అందరికీ చూపిస్తా కాయలు ఏ విధంగా ఉన్నాయి, చిన్న చిన్న సైజులు ఎట్టున్నాయి, పెద్ద పెద్ద సైజులు ఎట్టున్నాయి అనేది కూడా. ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే ఈ చెట్టు అయితే ఎక్కేద్దాం. ఇప్పుడు ఒక్కనే కావడం వల్ల వీడియో తీసుకోవడం ప్లస్ చెట్టు ఎక్కడం చాలా ఇబ్బంది అవుతుంది. ఎలా అంటే ఒక్కనే ఒక్కనే కావడం వల్ల కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది ఫ్రెండ్స్. నా కష్టం ఎవరికి రాకూడదు. ఒక్కరే ఒక్కరే వీడియో తీసుకుంటూ ఒక్కరే అన్నీ చేయాలంటే కష్టం ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే చెట్టు ఎక్కేసినాం. చూడండి ఫ్రెండ్స్, మా అడవి అవపడుతుందా? నా బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా చూడండి, మా అడవి మొత్తం ఎంత ఘోరంగా ఉంది అసలు. అడవిలో ఏమైనా అవపడుతున్నాయా మీకు అసలు? టోటల్ అడవి మొత్తం. ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే చెట్టు ఎక్కేసినాం. మీ అందరి కోసం ఇగో ఈ కాయ కోసి ఇస్తా చూడండి. ఫ్రెండ్స్ మీరు తిన్నారా? తింటే కింద కామెంట్లో పెట్టండి. చూడండి ఫ్రెండ్స్, నేచర్లో దొరికే పండ్లు అంటే చాలా అరుదు. ఇలాంటి పళ్ళు దొరకాలి, తినాలన్నా కానీ అదృష్టం ఉండాలి, దేనికైనా పెట్టి పుట్టి ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది వచ్చేసి దూరగాయ అన్నమాట. ఎట్లుంటుంది అంటే సేమ్ మన ఎర్ర జామ పండ్లు ఉంటాయి చూసారా, ఆ టైప్లో ఉంటాయి అన్నమాట. అలా ఉండి మొత్తం రెడ్గా అయిన తర్వాత మన బెల్లం షాక్ అవుతుంది కదా, మన బెల్లం ఉంటుంది కదా, తెల్ల బెల్లం, ఆ టైప్లో పండు పండిన తర్వాత సేమ్ ఆ టైప్లో ఉంటుంది. ఇలా ఉన్నప్పుడే తినాలి, కొంచెం మంచి టేస్ట్ ఉంటుంది. పచ్చికాయలు తినడం వల్ల ఏంటంటే మొత్తం నోరు మొత్తం బెండు బెండు అయిపోయి అసలు దూపాయి, విపరీతంగా దూపాయి, అప్పుడప్పుడు గొంతులో కుతికబడి ఇబ్బంది పడాల్సి వస్తుంది. నీళ్ళు ఉంటే మాత్రమే పచ్చికాయలు తినండి. ఇలాంటి చెట్లు అవపడ్డా ఏమైనా అవపడ్డా కానీ పండ్లు అవపడ్డా కానీ, లేదు అంటే చాలా ఇబ్బందులు, చాలా ప్రాబ్లమ్స్ కొంచెం ఫేస్ చేయాల్సి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఏమన్నా ఉన్నాయా ఫ్రెండ్స్ పండ్లు? ఫిదా అసలు. చూడండి, మీ అందరి కోసం ఇంకా పండ్లు చూపిస్తా. అప్పుడుతున్నాయా ఫ్రెండ్స్ పండ్లు మీకు? చూడండి ఫ్రెండ్స్ పండ్లు. ప్రస్తుతానికైతే మనకు కొన్ని పండ్లు అయితే కోసేసుకుంటే కొన్ని పండ్లు కోసుకుందాం, బాటంపటి వెళ్తూ తినుకుంటూ వెళ్దాం. ఎవరన్నా అడిగితే ఇచ్చేద్దాం, ఎందుకంటే మనం మనమే తింటే బాగుంటుంది. అప్పుడప్పుడు ఇట్లా వచ్చినప్పుడు కొంచెం పంచి పెడితే మనకు కూడా బెటర్గా ఉంటుంది కదా. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మీలో ఎవరైనా తినేవాళ్ళంటే కింద ఖచ్చితంగా కింద కామెంట్లో పెట్టండి. పండ్లు మాత్రం సీజన్కి ఒకసారి మాత్రమే కాస్తాయి. ఇది ఎట్లా అంటే జనవరి జనవరి నెలలో స్టార్ట్ అవుతాయి కాయలు. జనవరి డిసెంబర్ నెలలో కాయలు పూత స్టార్ట్ అవుతుంది అనమాట. మన ఆగస్టు వరకు ఎండింగ్ అయిపోతాయి. అంత ముందు నుంచే పూత పూస్తుంది కానీ ఏర్పడదు. ఎట్లయినా సంవత్సరానికి ఒక చెట్టు ఒకసారి మాత్రమే కాయలు కాస్తూ ఉంటాయి అనమాట ఈ చెట్టు వచ్చి. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి మాత్రమే పండ్లు పడితే సేమ్ మన మామిడి పండ్ల టైపే కానీ మన మామిడి పండ్లను సీజన్కి ఒకసారి కొన్ని హైబ్రిడ్ చెట్లు నుండి యాసింగ్ కాయలు కాస్తాయి అంటారు, కానీ అట్లా కూడా కాదు. తినాలన్నా కానీ బాగుంటాయి ఫ్రెండ్స్. నన్ను చూస్తే కులుకుంటున్నారు కదా మీరు, నాకు తెలుసు ఫ్రెండ్స్ ఎలా తినాలి. ఫ్రెండ్స్ ఈ మొత్తం ఈ కాయలు మొత్తం సేమ్ ఆకుల కలర్లో ఉంటాయి, పచ్చటి ఆకుల కలర్లో ఉంటాయి. ఏర్పడవు అసలు పండ్లు. కాయలు పండ్లు పండినా కానీ ఏర్పడవు, ఎందుకంటే లోపల పండు పండిన వస్తాం ఇలానే కాయలు కూడా ఎప్పటికీ ఇట్లనే ఉంటాయి అన్నమాట, పచ్చగా ఉండేసి. పండు పండిన తర్వాత మాత్రం లోపల మాత్రం గూజు మాత్రం మన బెల్లం కలర్ కలర్లో శాగ కలర్లో ఉంటుంది. మంచి తీయ టేస్ట్గా మంచిగా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ పండ్లు అయితే దొరికేసాయి చూడండి. ప్రస్తుతానికైతే ఫుల్ హ్యాపీ నాకైతే, ఎందుకంటే లాస్ట్ ఇయర్ వీడియో తీసేటప్పుడు మాత్రం అన్నయ్య మీరు పండ్లు ఏం చూపించలేదు అన్నయ్య అన్నాడు. తమ్ముడు ఈ వీడియో అయితే మాత్రం నీకోసమే తమ్ముడు. లాస్ట్ ఇయర్ ఇప్పుడు లాస్ట్ ఇయర్ చూడలే అన్నావు కదా పండ్లు, నీకు నీకు అయితే పూర్తిగా చూపిస్తున్నా చూడు తమ్ముడు. వీటిని వచ్చేసి చిటముటకాయలు అంటారు మా ఏరియాలో, మీ ఏరియాలో ఏమంటారో చెప్పండి. మా ట్రైబల్స్ అయితే ఎక్కువగా ఇష్టంగా తినే పండ్లు అన్నమాట. వీటిని ఒక నాలుగైదు కాయలు తిన్నామంటే మంచి దూరకాయలు తిన్నట్టయితే కడుపు నిండిపోతుంది, మంచిగా ఉంటాయి అన్నమాట. సూపర్ టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్ తినాలంటే మాత్రం. ఇలా సూపర్ టేస్ట్ అయితే ఉంటాయి అన్నమాట. తినాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అయితే అడవిలో అప్పడం అడవిలో అప్పడం మాత్రం ఖచ్చితంగా అయితే తినండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొన్ని కాయలు ఇలానే ఉంటాయి కానీ అవి వచ్చేసి కొడిసేకాయలు అంటారు, మరి బై మిస్ అయ్యే ఆ కాయలు అనుకుని తినండి. చెట్టు ఆకులు కూడా మీకు చూపించాను కదా, సేమ్ ఇవి వచ్చేసి సపోటా చెట్లు లాగానే ఉంటాయి.
ఎందుకంటే వీటిలో ఉన్న గుణం ఏంటంటే చుట్టూ పొట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కాయకు మొత్తం లోపల మీద తోలు ఉంటుంది, లోపల వచ్చేసి పొట్టు ఉంటుంది. ఆ పొట్టు తీసేసిన తర్వాత మాత్రమే పండ్లు ఉంటాయి అన్నమాట. ప్రస్తుతానికైతే గుట్ట కిందకి అయితే దిగేసాం, చిలకలాల్లోకి వచ్చేసాం. ఇది వచ్చేసి మా ఫారెస్ట్ వాళ్ళు తెప్పించిన ట్రెంచ్ పొక్కు అన్నమాట. వాస్తవం చెప్పాలంటే ఈ పండ్లు దొరకడానికి కూడా కారణం వాళ్ళే. వాళ్ళు చాలా వరకు మేకలు గొర్రెలను కాసే వాళ్ళని చాలా వరకు బెదిరించేసరికి తినే చెట్లను కూడా మిగిలిపోయి ఉన్నాయి. ఎందుకంటే ఆ ఏరియాకి వాళ్ళు ఎక్కువ తిరగడం వల్ల కాయలు కూడా పెద్ద అంటే ఇక మండలు కూడా నరకనీయకపోవడం వల్ల ఈ మిగిలిపోయిన చెట్లు అన్నమాట ఇవైతే. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని విషయాలలో కొందరికి లాభం వస్తుంటుంది. ఈ విషయాలు మాత్రం ఫారెస్ట్ వాళ్ళ వల్ల మాత్రం నాకైతే ఫుల్ లాభం. మేకల వల్ల నేను చెట్లు నరకనీయకపోవడం వల్ల నాకైతే ప్రస్తుతానికైతే ఈ పనులు దొరికినాయి. Thanks for forest department. Friends, ప్రస్తుతానికైతే చిలకలలోకి అయితే వచ్చేసాం. మొత్తానికైతే అడవిలోకి వెళ్ళైతే దిగేసాం. అమ్మా నాలుగు గంటలు తిప్పలు పడితే ఈ పళ్ళు దొరికేసాయి మనకు. అసలు లేకపోతే మస్తు ఇబ్బంది పడదాం. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్లో పెట్టండి. ఇంతకుముందుకు ఎవరైనా తిన్న వాళ్ళు ఉంటే మరి చెప్పండి. ఎందుకంటే దీని గురించి పూర్తిగా డీటెయిల్గా చెప్దాం అనుకున్నా కానీ ఫ్రెండ్స్, ఇది అంటారు కదా ఇవి తింటే బీపీ షుగర్ తగ్గుద్దా, మీకు ఎవరు చెప్పారు, ఏదో చెప్పారు అని కామెంట్ల కింద ఖచ్చితంగా కామెంట్లు అయితే పెడుతుంటారు. మనకు అవన్నీ వద్దు ఫ్రెండ్స్. ట్రైబల్ పండ్లు ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి, తినొచ్చా తినకూడదా అన్నది మాత్రమే మీకు చెప్పదలుచుకున్నా. అంతకుమించి మాత్రం నేను ఏం చెప్పదలుచుకోలేదు. పండ్లైనా కానీ వాటి ఇక వాటి గురించి కొన్నిటి కొన్నిటి గురించి అయితే చెప్తాను కానీ మరి కొన్నిటి గురించి అయితే చెప్పను. ఎందుకంటే కింద బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను అవకాశం ఇవ్వదలుచుకోలేదు. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇక్కడైతే కొందరికైతే ఇచ్చిన కాయలు ఏమంటే ఎట్లున్నాయి కాయలు?
ఆన్ బార్ కొంటాను తెలు తీయ బాగా తీయగా ఉన్నాయి.
తీయగున్నారు. నీకు ఎట్లా అనిపించింది కాయలు ఏంటంటే?
నేను చెప్తా నేను చెప్తా ఇంత బాగా ఆడుతుంది అది.
దీనికి పుల్లగా ఉన్నాయట.
చాలా తీయగా ఉన్నాయి. ఫస్ట్ అయితే పచ్చగా ఉంది, కొరికితే ఎట్లుంటుందో తెలియదు మరి.
ఒక కాయలు ఇక్కడ చూపించు,
ఇది దీని గురించి పూర్తిగా నాలెడ్జ్ ఉంది ఒక పులుసు సతీష్ గారికి. సతీష్ గారు మాట్లాడండి.
ఇక్కడ పట్టుకోరా, కాయలు ఇక్కడ పట్టుకో చూపించు.
మరి ఇన్ని కాయలు ఉన్నాయి, ఎక్కడ తెచ్చారు?
కాయలు చూడండి. మా కొత్త పొడికి చిటముట కాయలు చాలా ఉన్నాయి.
రంజిత్ సేకరిస్తాడు బాగా వీటిని.
రంజిత్ తీసుకుపోయిండు, వీటిని తింటాను.
అంటాడు వీటిందే.
మంచిది. ఇంకా కోతులు రాలేవు, కోతులు ఈ రెండు రోజులలో వస్తాయి.
అట్లాగే పునక బుచ్చిరావు గారు కూడా తీసుకుంటున్నారు.
పండ్లు దొరకవు. ఒక కాయ
చప్పట్లు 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 కొట్టండి, చప్పట్లు కొట్టండి.
ఫ్రెండ్స్ మేము చాలా కష్టపడి పడిపోతే వీళ్ళు కోతులు పడ్డాడు పడి మొత్తం నా కాయలని దెబ్బ తింటారు వీళ్ళు.
కోతులు అంటే అట్లే ఉంటాయి.
ప్రస్తుతానికైతే కాయలు అయితే వీళ్ళకి దొరకలేదని చెప్పి నా కాయలు అయితే గుంజుకునేదే తింటారు.
కోతులు కథ తినిపోయినాయి, కాకపోతే మంచిగా.
అందుకే కోతులు కూడా అలానే
ఇగో ఫ్రెండ్స్, ఇగో వీళ్ళందరికీ పంచి పెట్టినా చూడండి కాయలు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచి పెట్టినా వాళ్ళైతే ఫుల్ సంతోషపడ్డారు వాళ్ళైతే.